నటి Samatha Ruth prabhu తన అందం, అభినయంతో నటిగా నేషనల్ వైడ్గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. కొన్ని ఆరోగ్య కారణాల వల్ల గత కొంతకాలంగా ఆమె తన కెరియర్లో బ్రేక్ తీసుకున్నప్పటికీ యాడ్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉంటున్నారు సమంత. అయితే సమంత ఏ పోస్ట్ చేసినా కూడా ఏదో ఒక కాంట్రవర్సీగా మారుతుందని చెప్పొచ్చు. రీసెంట్గా కూడా హెల్త్కి సంబంధించి ఆమె ఒక పోస్ట్ షేర్ చేసుకున్నారు. సమంత చేసిన పోస్ట్ పై ఒక డాక్టర్ ఆమెపై విరుచుకుపడ్డారనే చెప్పాలి. అయితే ఆ సంఘటనకి ఆమె ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. అయితే ఈ రోజు ఆమె చాలా కాలం తర్వాత ఒక వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియోలో సమంత మునుపటి సమంత లాగా చాలా బ్రైట్ గా కనిపిస్తున్నారు. సమంత షేర్ చేసిన వీడియో ఏంటంటే, ఈ విషయం ఈ లైట్నింగ్ మార్నింగ్ లో నాకు మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నేను బాగా రెస్పెక్ట్ ఇచ్చే ఒక వ్యక్తి నాకు ఈ విషయాన్ని చెప్పారు. నిన్ను ఏదైతే బాధ పెడుతుందో దాని నుంచే నువ్వు నీ డెస్టినీని పొందుతావు అని చెప్పారు. అది వినగానే నాకు చాలా మంచిగా అనిపించింది. నిజమే కదా, మన బాధలో నుంచే మన డెస్టినీ వస్తుంది కదా అంటూ షేర్ చేసుకుంది సమంత. ఆమె షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. చైతన్యతో విడాకులు, హెల్త్ ఇష్యూస్ వల్ల ఆమె ఎంతగానో డౌన్ అయ్యారు. ఇలాంటి టైంలో ఆమెకి మోటివేషన్ చాలా అవసరం అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.